నమస్తే, నేను మీ సతీష్. మిథున్ రెడ్డికి ED షాక్. ఇది ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారినటువంటి చర్చ. మరి ఏమిటి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి ఇస్తున్నటువంటి షాక్ అనేటువంటిది ఒక్కసారి చర్చలోకి వెళ్తే, దేశంలోనే సంచలనంగా మారినటువంటి మద్యం కుంభకోణం కేసు రోజుకొక కీలక మలుపు తీసుకోవడమే కాదు, రోజుకొక సంచలనమైనటువంటి అంశాన్ని కూడా వెలుగులోకి తెస్తున్నటువంటి పరిణామాలు మనం చూస్తా ఉన్నాం. అయితే ఈ కేసు పైన మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏ రకమైనటువంటి కుంభకోణం జరగలేదు, ఇది కేవలం కూటమి ప్రభుత్వం తమ రాజకీయ కక్ష సాధింపు కోసం అని చెప్పి పెట్టినటువంటి తప్పుడు కేసు, ఇందులో అవుతున్నటువంటి అరెస్టులన్నీ కూడా అక్రమ అరెస్టులు అంటూ గగ్గోలు పెడుతున్నటువంటి వైనం. మరి ఈ క్రమంలోనే సిట్ అధికారుల దర్యాప్తులో సంచలనమైనటువంటి రెండు అంశాలు ఇటీవల వెలుగులోకి రావటం, అందులోనూ కీలకమైనటువంటి ఆధారాలు బయటకు రావడంతో గగ్గోలు పెడుతున్న వైసీపీ నేతల నోళ్లకి తాళాలు పడ్డమే కాదు, ఆ పరిణామం జగన్మోహన్ రెడ్డికి కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది అనేటువంటిది కూడా స్పష్టంగా కనిపిస్తున్నటువంటి అంశం. మరి ఈ క్రమంలోనే ఏదైతే గనక మరి ఇటీవల వెలుగులోకి వచ్చినటువంటి అంశాలు ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే, వరుణ్ చక్రవర్తి అనేటువంటి వ్యక్తి ఆయన ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్ తోటి మరి సిట్ అధికారులు ఏదైతే కాచారంలో ఉన్నటువంటి గెస్ట్ హౌస్లో వాళ్ళు సోదాలు నిర్వహించడం, ఆ సోదాల్లో 12 అట్టపెట్టులో 11 కోట్ల రూపాయల నగదు లభ్యం కావటం, మరి ఆ డబ్బుల్ని కూడా ఎక్కడివి ఏమిటి అనేటువంటిది పూర్వాపరాల్లోకి వెళ్ళి ఆ దర్యాప్తు చేస్తే వాటన్నిటినీ కూడా 2024 జూన్లో అధికారం కోల్పోయాం అని తెలిసిన వెంటనే కేసిరెడ్డి రాజ్ వాటన్నిటినీ కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ శివార్లో ఆ శంషాబాద్లో ఉన్నటువంటి ఆ గెస్ట్ హౌస్కి, ఆ ఫామ్ హౌస్కి తరలించినటువంటి పరిస్థితి. అయితే ఇది కూడా ఒక కీలకమైనటువంటి డెన్. గడిచిన 5 ఏళ్లు కూడా ఈ డెన్ కేంద్రంగానే వందల కోట్లు, వేల కోట్ల రూపాయలు ఎక్కడెక్కడైతే కనుక ఇన్వెస్ట్మెంట్లు చేయడమో లేదంటే హవాలా మార్గాల్లో వేరే దేశాలకి తరలించేసేయడం అవన్నీ కూడా ఈ డెన్ కేంద్రంగానే జరిగినట్లుగా కూడా సిట్ అధికారులు ఇప్పటికీ అనుమానిస్తూ ఉన్నారు. ఆ దిశగా దర్యాప్తు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇదొక పరిణామం. అయితే మరొక పరిణామం, ఈ కేసులో A34గా ఉన్నటువంటి వెంకటేష్ నాయుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అలాగే జగన్మోహన్ రెడ్డికి కూడా అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి. మరి గడిచిన 5 ఏళ్లు ఈయన కూడా మరి మద్యంకి సంబంధించినటువంటి నగదు ఈ లావాదేవీల్లో ఆ ముడుపులు తీసుకోవడం కావచ్చు, మిగతా వ్యవహారాలన్నింటిలో కూడా అత్యంత కీలకంగా వ్యవహరించాడు. ముఖ్యంగా ఎన్నికల సమయంలో కూడా డబ్బుల్ని అక్కడికి ఇక్కడికి ఏవైతే కనుక ట్రాన్స్ఫర్లు చేయాలో వాటన్నిటినీ కూడా తరలించాల్సినటువంటి దాంట్లో కూడా కీలక భూమిక పోషించింది ఇదే వెంకటేష్ నాయుడు. ఈయన కూడా ఒక డెన్కి ఇన్ఛార్జ్గా ఉన్నాడు అనేటువంటిది కూడా సిట్ అధికారులు చేస్తున్నటువంటి దర్యాప్తులో ఇప్పుడు వెలుగులోకి వస్తున్నటువంటి అంశం. అందులో భాగంగానే వాళ్ళు చేస్తున్నటువంటి ఆ విచారణలో మరి ఏదైతే కనుక వెంకటేష్ నాయుడు తాను ఏ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి ఆ డెన్లో కోట్ల రూపాయలు ఏదైతే గనక నోట్ల కట్టల్ని లెక్కిస్తూ వాటిని తన సెల్ ఫోన్లోనే చిత్రీకరించుకున్నాడు. ఆ తర్వాతి కాలంలో అధికారం పోయిన తర్వాత ఆ వీడియో డిలీట్ చేస్తాడు. కానీ సిట్ అధికారులు ఏవైతే గనక వాటన్నిటిని రికవరీ చేసేటువంటి క్రమంలో వాళ్ళకు వచ్చినటువంటి ఎన్క్రిప్టెడ్ వీడియో కింద వెంకటేష్ నాయుడు తాను స్వయంగా నోట్ల కట్టలు లెక్క పెడుతూ వచ్చినటువంటి వీడియో ఉందో దానిపైన మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడా మాట్లాడలేదు. మాట్లాడాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి సమావేశాలు పెడతా ఉన్నాడు. ఆ సమావేశాల్లో ప్రభుత్వానికి, అధికారులకి మీ సంగతి తేలుస్తా, మీ అందరినీ కూడా మళ్ళీ నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ అధికారిని వదిలిపెట్టను అని చెప్పి బెదిరింపులకు పాల్పడుతున్నాడు. కానీ మద్యం కుంభకోణం కేసు, అందులో వెలుగులోకి వస్తున్నటువంటి ఆధారాలు, నోట్ల కట్టలు, మరి వాటిపైన ఒక్క మాట కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడలేదు. మాట్లాడాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఈ నోట్ల కట్టల పైన, ఈ కోట్ల రూపాయలు ఏదైతే కనుక బయటపడతా ఉన్నాయో వాటిపైన ఎక్కడా మాట్లాడకపోగా వాళ్ళ మౌత్ పీస్, జగన్మోహన్ రెడ్డి గారి మౌత్ పీస్ అయినటువంటి సాక్షి ఛానల్లో మాత్రం దీనిపైన రోజు డిబేట్లు పెట్టించడం. అసలు వెంకటేష్ నాయుడికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏమీ సంబంధం లేనట్టు, వెంకటేష్ నాయుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి స్నేహితుడే కాదన్నట్లుగా, వెంకటేష్ నాయుడు జగన్మోహన్ రెడ్డిని అసలు ఎప్పుడూ కలవలేదన్నట్లుగా, ఇంకా చెప్పాలి అంటే వెంకటేష్ నాయుడు ఏదైతే గనక తెలుగుదేశం పార్టీకి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి అత్యంత సన్నిహితుడు అన్నట్లుగా. ఏ రకంగా అంటే మనం వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసును ఒక్కసారి చూసుకోవాలి. వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగినప్పుడు మొట్టమొదట విజయసాయి రెడ్డి వచ్చి దాన్ని గుండెపోటు అని చెప్పాడు. సునీతారెడ్డి గారు వెళ్ళి ఏమిటిది, ఇంకా నేను రాకముందే ఐస్ ఫ్రీజర్లోకి ఎక్కిచ్చేశారు, పూల దండలు పెట్టేశారు, దుప్పటితోటి ఒళ్ళంతా కప్పేశారు అని చెప్పి ఆవిడ డెడ్ బాడీని చూస్తే దానిపైన గాయాలు కనిపించడం, అప్పుడు ఇది ఆయన గుండెపోటుతోటి చనిపోయింది కాదు, ఆయనకి పోస్ట్ మార్టం చేయించాలి అని ఆవిడ పట్టుబట్టడం, ఆ తర్వాత దాన్ని గొడ్డలి పోటు కింద నిర్ధారణ అయ్యాక నారాసుర రక్త చరిత్ర అని చెప్పి రాశారు. అంటే మధ్య ఏదైతే గనక వైఎస్ వివేకానంద రెడ్డి గారిని మొదట గుండెపోటు అని చెప్పి తర్వాత గొడ్డలి పోటు అని తేలడంతో దాన్ని తెలుగుదేశం పార్టీ మీదకి, చంద్రబాబు నాయుడు గారి మీదకి ఆ రోజున తోసేసేటువంటి కుట్ర, ఆ కుట్రను మనం చూసాం. ఆ తర్వాతి క్రమంలో అది ఎవరు చేశారు ఏమిటి అని CBI దర్యాప్తుతో తేలింది. కానీ ఇప్పుడు మద్యం కుంభకోణం కేసులో కూడా ఇదే రకంగా వెంకటేష్ నాయుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి డూప్ కింద ఆయన కోసం అని చెప్పి డమ్మీ ఎఫిడవిట్లు వేస్తాడు. ఏది, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒంగోలు పార్లమెంట్కి పోటీ చేస్తూ ఉంటే మొన్న 2024 ఎన్నికల్లో ఆయనకి డమ్మీ ఎఫిడవిట్ ఈయనేస్తాడు. మరి అలాంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి వెంకటేష్ నాయుడికి ఏ సంబంధం లేదట. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు జగన్మోహన్ రెడ్డిని అనేక సందర్భాల్లో కలిశాడు ఇదే వెంకటేష్ నాయుడు. ఆ ఫోటోలు బయటకు వస్తూ ఉన్నాయి. ఆయన ప్రత్యేక విమానాల్లో తిరిగాడు. అసలు ఏడాదికి 5 లక్షల ఆదాయం కూడా లేనటువంటి వ్యక్తి ప్రత్యేక విమానాల్లో, అందులో హీరోయిన్లతోటి, అందులో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక ఐఏఎస్లకి, ఐపీఎస్లకి, ముఖ్యమంత్రికి, మంత్రులకి ఇచ్చేటువంటి ఏదైతే కనుక బుగ్గ కారు ఉంటుందో ఆ బుగ్గ కారులో వెంకటేష్ నాయుడు తిరిగాడు. సీఎంఓలో ఉంటాయి ప్రోటోకాల్ వెహికల్స్ అనేటువంటిది. అలాంటి ప్రోటోకాల్ వెహికల్లో వెంకటేష్ నాయుడు తిరిగాడు అని అంటే మరి అవి కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రొవైడ్ చేశారా? కేవలం వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఎలా అయితే కనుక నారాసుర రక్త చరిత్ర అని చెప్పి నమ్మించాలనేటువంటి కుట్ర పన్నారో ఈ రోజున వెంకటేష్ నాయుడిని కూడా తీసుకొచ్చి నాయుడు గారి కుటుంబం అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులతోటి, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారితోటి, లోకేష్ గారితోటి వెంకటేష్ నాయుడికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి అని చెప్పేసి సాక్షి ఛానల్లో డిబేట్లు పెట్టి కొన్ని కథలు వండి వారుస్తూ ఉంటారు. అసలు దొరికినటువంటి డబ్బులు ఆ 500 నోట్లన్నీ కూడా 2017లో ఏదైతే కనుక డిమానిటైజేషన్ జరిగిందో అప్పుడు రద్దయినటువంటి నోట్లని ఇప్పుడు చూపిస్తున్నారు అని చెప్తారు. లేదంటే కనుక 2000 రూపాయల నోట్లు 2023 మేలోనే కదా వాటి చలామణి అని ఆగిపోయింది, వాటిని 2024 ఎన్నికల్లో ఎలాగ పంచారని చెప్తారు. ఇది అబద్ధం కదా అని చెప్తారు. ఇక్కడ వాళ్ళ ఫ్రస్ట్రేషన్ కనిపిస్తూ ఉంది. వెంకటేష్ నాయుడు సెల్ ఫోన్లో ఆ వీడియో దొరికింది, నోట్ల కట్టలు లెక్క పెడతా ఉన్నాడు అని చెప్పేసి ఆ వీడియోని బయటకు వదిలితే సిట్ అధికారులు వదిలారా, అది బయటకు వచ్చింది ఆ విషయం. ఆ వీడియో బయటకు వస్తే ఆ డబ్బులు ఎప్పుడు లెక్క పెట్టాడు, ఎన్నికల టైంలో పంచడానికే లెక్క పెట్టాడు, అప్పుడుదే ఈ వీడియో అని చెప్పేసి అని సిట్ అధికారులు చెప్పారా? కోర్టుకి ఏమైనా చెప్పారా ఈ అంశం? ఎవరికైనా చెప్పారా సిట్ అధికారులు? కాదు కదా. 2023 మేకి ముందైనా అయ్యి ఉండొచ్చు కదా ఆ వీడియో, అంటే అంతకు ముందు ఆ డబ్బులన్నీ కూడా వసూలు చేసి ఉండొచ్చు కదా, ముడుపుల రూపంలోనో లేదంటే కనుక అధిక ధరలు పెట్టి మద్యాన్ని అమ్మినప్పుడు. ఆ రకంగా డబ్బులు దోచేసుకున్న డబ్బులు లెక్క పెడుతూ ఆయనకు ఆయనే వీడియో తీసుకుని మరి రాజ్ కేసిరెడ్డికి పంపించడం, ఆ తర్వాత ఆ డబ్బుల్ని కూడా ఏ రకంగా ఎటు రూటింగ్ చేశారు, ఇవన్నీ దర్యాప్తు జరుగుతూ ఉన్నాయి కదా. ఇంతలోపే ఒక్కొక్క అంశం బయటకు వస్తూ ఉంటే మాట్లాడాల్సిన జగన్మోహన్ రెడ్డి మాట్లాడకుండా, మాట్లాడాల్సిన వైసీపీ నాయకులు మాట్లాడకుండా వాళ్ళ మౌత్ పీస్ అయినటువంటి సాక్షి మీడియాలో ఎవరో కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులను తెచ్చి కేఎస్ ప్రసాద్ అనేటువంటి వ్యక్తి, లేదంటే ఇంకొకళ్ళు ఎవరో, వాళ్ళిద్దరు తప్పితే ఇంకెవ్వరు రారు ఆ ఛానల్కి, వాళ్ళ డిబేట్లో కూర్చోవడానికి ఇంకెవరు వాళ్ళ గెస్టులు ఉండరు. వాళ్ళని పెట్టుకుని వాళ్ళతోటి, ఎందుకంటే పేమెంట్లు ఇస్తున్నప్పుడు వాళ్ళు వీళ్ళకి అనుకూలంగానే మాట్లాడతారు, ఆ రకంగా మాట్లాడిస్తూ వెంకటేష్ నాయుడు అనేటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీకి అంటగట్టి తెలుగుదేశం పార్టీ గుమ్మానికి కట్టేయాలి అని చెప్పి, వాళ్ళ ఘాటును కట్టేస్తే అది వాళ్ళ మీద పోతుందిలే అని చెప్పి ఈ రకంగా ఒక అర్థం పర్థం లేనటువంటి డిబేట్లు పెట్టడం, దాని ద్వారా ప్రజల్ని నమ్మించాలి, నమ్మబలకాలి అనేటువంటి ప్రయత్నాలు చేయడం. అయితే ప్రజలు ఎక్కడా కూడా విశ్వసించేటువంటి పరిస్థితులు లేవు. నిజం నిలకడ మీద ఖచ్చితంగా బయటపడుతుంది, అందరికీ తెలుస్తుంది అనేటువంటిది మనకి అనాదిగా వస్తున్నటువంటి పరిణామం. కాబట్టి ఖచ్చితంగా ఈ కేసులో అందరూ బిగ్ బాస్ సహా, బిగ్ బాస్ ఒక్కళ్ళ ఇద్దరా అనేటువంటి అనుమానాలు, ఆ దిశగా చర్చలు కూడా వస్తున్నటువంటి క్రమంలో ప్రతి ఒక్కటి కూడా బయటకు వస్తుంది. అయితే ఈ కేసుకు సంబంధించి ఏదైతే 11 కోట్ల రూపాయలు పట్టుబడ్డాయి అనేటువంటి అంశం, అది కూడా రాజ్ కేసిరెడ్డిది అనేటువంటి పరిణామం, దాన్ని న్యాయస్థానానికి కూడా వెళ్ళినటువంటి క్రమంలో న్యాయస్థానం వాటిని డిపాజిట్ చేయమని చెప్పి బ్యాంకులో అది డిపాజిట్ చేసే ముందు వాటిని వీడియోలు, ఫోటోలు తీసి మొత్తం నెంబర్స్ అన్నీ కూడా తీసి పెట్టమని చెప్పేసని వాళ్ళకు అందించమని చెప్పినటువంటి క్రమంలో అసలు 11 కోట్ల వ్యవహారం పైన ఇప్పటికే ఈ కేసులో సిట్ అధికారులే కాదు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఇన్వాల్వ్ అయింది. ఈ కేసులో A1గా ఉన్నటువంటి రాజ్ కేసిరెడ్డిని ఇప్పటికే 2 సార్లు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు విచారణ చేశారు. ఇక ఈ 11 కోట్ల రూపాయలకు సంబంధించి కూడా ఆధారాలు తమకు ఇవ్వమని చెప్పి సిట్ అధికారులు కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు కోరినట్లుగా కూడా అందరికీ తెలిసిందే ఈ అంశం. అయితే ప్రధానంగా ఈ కేసులో కీలక సూత్రధారిగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి మరి ఆయన అరెస్ట్ అయ్యి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు. ఆయన తండ్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మరి అదేమిటో రోజు వెళ్ళి ములాఖాత్ కలుస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీ నాయకులు ములాఖాత్ అవ్వాలంటేనే భయాందోళన కలిగించేటువంటి ఆ పరిస్థితుల్ని రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గర కల్పించారు. తెలుగుదేశం పార్టీ నాయకుల్ని జైలు దరిదాపుల్లో కూడా రానివ్వలేదు. కానీ ఈ రోజున మిథున్ రెడ్డికి రాజమండ్రి సెంట్రల్ జైల్లో రాజభోగాలు నడుస్తున్నాయనేటువంటి వార్తలు కూడా ఈ రోజున బయటకు వస్తున్నటువంటి పరిస్థితులు. సహజంగా ఎవరికైనా కూడా రోజుకు ఒకసారి వాళ్ళకి ములాఖాత్ ఉంటుంది. కానీ అదేమిటో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి మాత్రం రెండేసార్లు మూడేసార్లు ములాఖాతులు జరుగుతున్నాయి అనేటువంటిది కూడా చూస్తూ ఉన్నాం. నిన్ననే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అలాగే ఏదైతే జక్కంపూడి రాజా, ఇంకొక వ్యక్తి ఇంకెవరో, వాళ్ళ ముగ్గురు కూడా ఆయన ములాఖాత్కి వెళ్దామంటే మొదట ఇద్దరు వెళ్ళారు. ఎవరు? వంగా గీత గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఆ తర్వాత మళ్ళీ జక్కంపూడి రాజా గారు ప్రత్యేకంగా వెళ్ళి కలిశారట. అదేమిటో ములాఖాత్కి ముగ్గురు వ్యక్తులకే ఉంటుంది, అది కూడా ఒక్కసారే ఉంటుంది. కానీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి మరి రెండేసార్లు మూడేసార్లు ములాఖాతులు అవుతున్నాయి, ఆయనకు అక్కడ రాజభోగాలు జరుగుతూ ఉన్నాయి అనేటువంటిది ఈ రోజున బయటకి ప్రచారంలోకి వస్తున్నటువంటి నేపథ్యంలో దానిపైన కూడా మరి అధికారులు దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి డిమాండ్లు కూడా వస్తూ ఉన్నాయి. అయితే ఈ కేసులో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మరి కీలక సూత్రధారిగా ఉంటూ A4గా ఉన్నటువంటి వ్యక్తి అరెస్ట్ అయి ఉన్నారు. మరి ఆయన అరెస్ట్ అయినటువంటి నేపథ్యం కూడా ఏమిటి అంటే, ఏదైతే మద్యం కుంభకోణంలో మరి డిస్టిలరీల నుంచి ముడుపుల కింద తీసుకున్నటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఒక షెల్ కంపెనీ, ఓ సూట్ కేస్ కంపెనీ, ఓ డొల్ల కంపెనీ, వీక్యాట్ అనేటువంటి కంపెనీ ద్వారా, ఆ సంస్థ ద్వారా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి చెందినటువంటి పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ అనేటువంటి సంస్థ ఖాతాలోకి నెల నెల కోట్ల రూపాయలు పడతా వచ్చినాయి. ఈ రోజున ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సిట్ అధికారుల దగ్గర నుంచి తీసుకున్నటువంటి ఈ కుంభకోణం కేసుకు సంబంధించి పూర్తి వివరాలపైన వాళ్ళు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. మరి ఈ క్రమంలోనే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఖాతాల్లోకి ఆ పీరియడ్లోనే 2019 నుంచి 2024 వరకు ఆ పీరియడ్లోనే మద్యం కుంభకోణం జరిగినటువంటి సమయంలోనే ప్రతి నెల కూడా అన్ని కోట్ల రూపాయలు ఎలా వచ్చి పడ్డాయి, ఎందుకు వచ్చి పడ్డాయి, వీక్యాట్ సంస్థ అప్పుడు మాత్రమే ఎందుకు ఇచ్చింది, ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు? మరి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ఏడాదిన్నర కాలంగా మరి పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ ఆ సంస్థలోకి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి సంస్థలోకి వీక్యాట్ నుంచి ఇప్పుడు ఎందుకు డబ్బులు రావట్లేదు అనే కోణంలో కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు పూర్తిగా దర్యాప్తు జరుపుతున్నట్లుగా తెలుస్తూ ఉంది. మరి ఈ అంశంపైనే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని కూడా విచారించేందుకు, ఆయన్ని ఇక్కడ విచారణ చేస్తే మరి ఏ రకంగా సహకరిస్తారు, ఏ రకంగా సహకరించరు అనేటువంటి తెలియదు కాబట్టి ఆయన్ని మరి ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో మనం చూసాం కదా, బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారి కుమార్తె అప్పటి ఎమ్మెల్సీ కవిత గారిని అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు అక్కడ తీహార్ జైలుకి. అక్కడ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు ఢిల్లీలో ఉన్నటువంటి ED కార్యాలయంలో దర్యాప్తు చేసి ఆ తర్వాత అక్కడ ఆవిడని అరెస్ట్ చేశారు. మరి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని కూడా ఇప్పుడు ED అధికారులు తమ కస్టడీలోకి తీసుకోవాలి అని చెప్పి ఒక పిటిషన్ దాఖలు చేయబోతున్నట్లుగా తెలుస్తూ ఉంది. మరి ఈ క్రమంలోనే మిథున్ రెడ్డిని కూడా ఇక్కడి నుంచి ఢిల్లీకి తరలించి ఢిల్లీ ED కార్యాలయంలో ఆయన్ని పూర్తి స్థాయిలో విచారణ జరిపి అక్కడి నుంచి ఆయన్ని తీహార్ జైలుకి తరలించేటువంటి అవకాశాలు ఉన్నట్లుగా కూడా ఇప్పటికే దానికి సంబంధించి ED అధికారులు రంగం సిద్ధం చేస్తున్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. మరి ఇదే గనక జరిగితే ఖచ్చితంగా రాబోయేటువంటి ఏదైతే ఇప్పుడు ఆయనకి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి రిమాండ్ అనేటువంటిది పొడిగించింది న్యాయస్థానం. ఈ రిమాండ్ ముగిసే లోపే ED అధికారులు న్యాయస్థానంలో పిటిషన్ వేసి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని తమ కస్టడీలోకి తీసుకుని ఢిల్లీకి తీసుకువెళ్ళేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి రాజకీయ పరిశీలకులు కూడా అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.